Hi friends, welcome to my channel S M daily vlogs. Friends, నేను ఈరోజు మా masaladhinusulu వచ్చేసి ఒక ఐటెం గురించి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే సబ్జాలు అనమాట. ఇవి సబ్జాలు మనం మనకి అసలు ఎలా తయారు చేసుకోవాలి, మనం ఎంత క్వాంటిటీ తెచ్చుకున్నాము, మనం ఎంత క్వాంటిటీలో మనం ప్యాకెట్లో పోసుకోవాలి అని చెప్పేసి నేను మీకు చూపిద్దామని ఎగ్జాంపుల్ చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఈ స్పూన్ తీసుకొని రెండు స్పూన్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. కరెక్ట్గా నేను గ్రాముల్లో అయితే చెప్పలేను, ఇవి చిన్న. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే ఒక చిన్న స్పూన్ తీసుకొని నేను ఈసారి మీకు ఆ చిన్న స్పూన్ కూడా చూపిస్తాను. అలాగే గ్రామ్స్ కూడా నేను మీకు తప్పకుండా చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే అంతకుముందు మేము వాడాము ఆ చిన్న మిషన్ గ్రాము చూచేది, ఇప్పుడు అది పని చేయట్లేదు అని చెప్పేసి మేము పక్కన పెట్టేశాము. కరెక్ట్గా కొలతలతో అయితే చెప్పలేము, కానీ ఈ స్పూన్ అయితే ఇక మాకు అలవాటు అయిపోయింది. ఇంక అన్నిట్లోనే మేము స్పూన్సే పెట్టుకున్నాము. చిన్న చిన్న ఫ్రెండ్స్, అది కానొస్తాయి అలాగా అలా పోసుకొని కొవ్వొత్తితో కాల్చుకొని ఇప్పుడు దా చూసారు కదా. ఇంక ఇలా ప్యాకెట్లు అనేది నేను ఇంట్లోకి తెచ్చుకొని మొత్తం ప్యాకెట్లు షీట్లు కొట్టాలి ఫ్రెండ్స్. ఇవి మా విజయ మహేంద్రని చూసుకుంటా నేను ఇవి షీట్లు కొట్టాలి ఇంట్లో కూర్చొని. మా వారు మా అత్తయ్య అలా కాలుస్తూ ఉంటారు ప్యాకెట్లు వేసుకొని. ఓకే ఫ్రెండ్స్, ఇవి అన్నీ చూపిస్తున్నాను కదా. పిన్నులు, రబ్బర్లు, అట్టలు అన్నీ నేను రెడీగా పెట్టుకున్నాను పిన్నులు కొడదామని. ఇవన్నీ ఆల్మోస్ట్ నేను ఇక పిన్ని చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కెమెరా నేనే తీయాలి కాబట్టి చూపించలేను. ఆల్రెడీ చాలా వాటికి నేను పిన్నులు కొట్టేశాను. ఇక లాస్ట్లో ఒక రెండు అట్టలు నువ్వు కొట్టు అని మా వారికి ఇచ్చాను ఫ్రెండ్స్, ఇవి షీట్లకి పిన్నులు చేయమని. ఎందుకంటే మీకు ఎగ్జాంపుల్ ఇలా పిన్నులు కొట్టుకోవాలని చూపించడానికి నేను చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మా విజయ్ మహేంద్ర అయితే చాలా డిస్టర్బ్ చేస్తున్నాడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా. నేను మీకు ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నాను. ఇలా ప్యాకెట్స్ అనేది షీట్లకి పిన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక మనం ఎంత క్వాంటిటీ తెచ్చుకున్నాము, అసలు ఎన్ని అట్లయినాయి, మనకి ఎంత లాభం వచ్చింది, మనకి ఎంత ఖర్చు అయింది అని చెప్పేసి నేను మొత్తం ఒక నోట్బుక్లో రాశాను. మీకు చూపిస్తాను క్లియర్గా, తప్పకుండా చూడండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నేను ఇప్పటిదాకా అయితే నేను మీకు బోర్ కొట్టకుండా ఇది మొత్తం క్లియర్గా చెప్పాను కదా, లే వీడియో లెంత్ ఎక్కువ అవ్వకుండా. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు చాలా కావాలి, ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తేనే కదా మేము ముందుకు వెళ్ళేది. అలాగే మీకు మంచి మంచి వీడియోలు అనేది నేను మీకు అందిస్తూ ఉంటాను. అలాగే మన ఛానల్లో మనీ సేవింగ్ టిప్స్ ఐడియాలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలాగే మా బిజినెస్ వీడియోలు, masaladhinusulu వీడియోలు చాలా ఉన్నాయి, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.
ఇక మనం దీని గురించి మాట్లాడుకున్నట్లయితే నాకు ఈ మసాలా దినుసుల్లో కల్లా ఈ సబ్జాలు అనేది కొంచెం ఎక్కువ లాభం వస్తుందని అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా కానీ నేను ఇంట్రెస్ట్గా దీని గురించి చూస్తూ ఉంటాను, ఎందుకంటే కొంచెం తక్కువలో వస్తుంది ఇది మనకి. మేము స్టార్ట్ చేసినప్పుడైతే వంద రూపాయలు పడింది ఫ్రెండ్స్ ఇది కేజీ. ఇప్పుడైతే కొంచెం పెరిగింది. అలాగే షీట్లు కూడా మేము తెలియక లెంత్ ఎక్కువ ఎక్కువ తెచ్చుకునే వాళ్ళము, అంతా వేస్ట్ అయిపోతుండేది, డబ్బులన్నీ అందులోనే ఖర్చు అయిపోయి మాకు కొంచెం లాభం మాత్రమే తెలుస్తుండేది. ఇక ఇవన్నీ మేము తెలివిగా తగ్గించుకుంటూ వచ్చాము. ఏదైనా బో బోల్తా పడితేనే కదా మనకి ఎక్స్పీరియన్స్ వచ్చేది. అలాగే షీట్లు కూడా మెటీరియల్ ఎక్కువ ఎక్కువ తెచ్చుకొని ఎక్కువ ప్యాకింగ్ చేసుకునే వాళ్ళము. ఒక్కొక్క ఒక్కొక్క టైంలో పోతాయి, ఒక్కొక్క టైంలో పోవు. మనలాగే చాలామంది ఉంటారు ఫ్రెండ్స్. ఒకవేళ మీరు కనుక బిజినెస్ ఐడియా చేయాలనుకుంటే ఆచితూచి అసలు ఫస్ట్ ఆర్డర్స్ కనుక్కొని అప్పుడు మీరు ప్యాకింగ్ చేసుకొని మీరు సేల్ చేసుకోండి. ముందుగానైతే మాలాగా చేసుకోమాకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇప్పుడైతే మాకు అంత లేదు, కానీ ఒక సంవత్సరం తర్వాత ఇక మా వారు ఒక రెండు రోజుల్లో మనం ఒక సైడ్ వెళ్తున్నాము అనంగా ఫోన్ చేసి చాలా అంటే చాలా ఓపికగా ఫోన్ చేసి అందరినీ ప్రతి ఒక్కరిని కనుక్కొని ఏమేమి షీట్లు కావాలి మీకు అని కనుక్కొని రాసుకొని తీసుకొని వెళ్ళి సేల్ చేసేవాళ్ళు ఫ్రెండ్స్. ఇంకా అలా మాకు అనేది కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. సబ్జాలు ఒక కేజీ వచ్చేసి మూడు వందలు అంట ఫ్రెండ్స్. మేము రెండు సంవత్సరాల క్రిందట తీసుకున్నప్పుడు వంద రూపాయలు మాత్రమే. అలాగే షీట్లు, పిన్నులు, కవర్లు, రబ్బర్లు వచ్చేసి వంద రూపాయల కంటే అసలు ఎక్కువ అవ్వదు ఫ్రెండ్స్. వంద రూపాయలు లోపే అవుతుంది. నేను మీకు ఎగ్జాంపుల్గా ఉంటుందని వంద రూపాయలు అని చెప్పాను. ఇక మనం అట్లా కొడితే ముప్పై అట్లు వచ్చినాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క అట్ట వచ్చేసి నలభై రూపాయలకి అమ్ముతాము. అలాగే ముప్పై ఇంటూ నలభై పన్నెండు వందలు రాబడి మన ఖర్చు వచ్చేసి ప నాలుగు వందలు, మూడు వందలు సబ్జాలు, వంద రూపాయలు కవర్లకి వాటికి వీటికి మన లాభం వచ్చేసి ఎనిమిది వందలు ఫ్రెండ్స్. అసలు ఎనిమిది వందల లాభం అంటే మామూలు విషయం కాదు అది. ఇలా చక్కగా మనం తెలివిగా సేల్ చేసుకుంటే మనకు చాలా అంటే చాలా లాభం వస్తుంది. ఇవి ఒక్కసారిగా పోవు ఫ్రెండ్స్. అదొకటి అదొకటి పోయినా కూడా మనకి ఐదు వందలు ఈజీగా వస్తుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.